యోనా వంద సంవత్సరాల క్రితం ఇదే నినివే పట్టణస్తుల దగ్గరికి వచ్చి, మీరు చేసిన పాపిష్టి పనుల వల్ల దేవునికి కోపాన్ని పుట్టించారు, ఆ దేవుడు మిమ్మల్ని శిక్షించబోతున్నాడు, అలా శిక్షించే దేవుణ్ణి మీరు వేడుకున్నట్లయితే ఆయన కనికరిస్తాడు అన్నట్టుగా, లేదా మీకు నాశనం రాబోతుంది, మీరు చేసిన పాపాలు పండినాయి, శిక్ష రాబోతుంది, నలభై రోజుల్లో ఈ పట్టణం నాశనం కాబోతుంది అని ప్రకటించినప్పుడు వాళ్ళు ఏం చేశారు? విన్నారు, విశ్వసించారు, విధేయతను చూపించారు, విరిగి నలిగిన మనస్సుతో విన్నపం చేశారు, నాయనా మమ్మల్ని క్షమించు, ఇక మీదట మేము ఈ పాపిష్టి పనులు చేయమని విడిచిపెట్టేశారు. ఏం విడిచిపెట్టేశారు? అప్పటి వరకు వారు చేస్తూ వచ్చిన పాపాన్ని విడిచిపెట్టేశారు. దేవుడు ఏం చేశాడు? తన కోపాన్ని కూడా విడిచేశాడు. శిక్షిస్తాను అన్నటువంటి మాటను కూడా పక్కన పెట్టేశాడు. అనగా ఒక సేవకుడు సూటిగా దేవుని ఆత్మతో దేవుడు చెప్పమన్నటువంటి వార్తను నీకు చెప్తున్నప్పుడు, యోనా అంటున్నప్పుడు విన్నారు, విన్నవారు విశ్వసించి విధేయతను చూపించి విన్నవించి విడిచిపెట్టినప్పుడు జరిగింది ఏమిటయ్యా అంటే రక్షించబడ్డారు, కాపాడబడ్డారు. నహూమో ప్రకటిస్తున్నప్పుడు విన్నారో కానీ విర్రవీగారో, ఫలితము విరిచివేయబడ్డారో. ఈరోజు నీ ఇష్టం. యోనా ప్రకటించినప్పుడు నినివే పట్టణస్థులు విని విశ్వసించి విధేయత చూపించి రక్షించబడినట్టుగా ఈరోజు నువ్వు రక్షించబడతావో, నహూము ప్రకటన చేస్తున్నప్పుడు విని కూడా విధేయత చూపించకుండా విశ్వసించకుండా విర్రవీగి అంటే విరిచివేయబడతావో అది నీ చేతిలో ఉంది. ప్రియ సహోదరుడా సహోదరి, కొట్టుకుపోకుండా సమాధి కాకుండా నీ జీవితం కొనసాగాలి అంటే ఒకే ఒక్క సూత్రం ఏమిటి? దేవుడు ప్రకటిస్తున్న ఈ వాక్యాన్ని వినే, నేనే ఆ పనికి మాలిన వాణ్ణి, నేనే ఆ పాపిష్టి పనులు చేస్తున్న దాన్ని, నాతోనే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నా కోసమే దేవుడు సమాధిని సిద్ధం చేస్తున్నాడు. వినో, నినివే ప్రపంచంలోనే బహు పెద్ద పట్టణము, గొప్ప పట్టణము, దాన్నే సమాధి చేసి పడేశాడు, అడ్రస్ లేకుండా చేసి పడేశాడు. నువ్వు ఎంత ఒకసారి ఆలోచించు. ఆరు అడుగులు తవ్వి లోపల పెడితే ఎంతమంది కావాలి? నలుగురు. అంత చిన్నది నీ జీవితం. కొన్ని లక్షల మంది ఉన్నటువంటి మహాపట్టణాన్ని దేవుడు ఒక్క దినంలో సమాధి చేసి పడేశాడు. నువ్వెంత, నేనెంత దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే. ఈరోజు మనల్ని మనం సరిచేసుకుందామా? ఉన్న ఫలానా ఉన్న చోటే ప్రభువా నీకు వ్యతిరేకంగా మేము జీవిస్తే అది మాకు క్షేమం కాదు. ఇందాక చదివాం కదా, మొదటిగా విని విశ్వసిస్తే ఆశీర్వాదం, వినకపోతే శిక్ష. విని విశ్వసించి విధేయత చూపించి చూపించినట్లయితే నేనే మీ మధ్య ఉంటాను, మీకు తోడుగా ఉంటాను. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? అయ్యా నేను వింటున్నాను, విశ్వసిస్తున్నాను, విధేయతను చూపిస్తున్నాను, విడిచిపెట్టేస్తాను, విన్నపము చేస్తాను. ఏమిటి? ప్రభువా నన్ను క్షమించు, ఇప్పటి వరకు నేను చేసిన ప్రతి పాపాన్ని మన్నించు అని చెప్పి దేవుడి దిన సేవకుని ద్వారా నీతో మాట్లాడుతుండగా సమాధిని తప్పించుకుంటావో, ప్రమాదాన్ని తప్పించుకుంటావో, అపాయాన్ని తప్పించుకుంటావో, లేదా చే చేతులారా సమాధి అయిపోతావు, నీ ఇష్టం. Let's pray. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, నహూము ద్వారా సూటిగా స్పష్టంగా మాతో మాట్లాడావు. నహూము ఏ రీతిగా నినివే పట్టణస్థుల పాపము చూసి నువ్వు సమాధిని సిద్ధం చేస్తున్నావు అనే హెచ్చరిక చేసినప్పటికీ కూడా వాళ్ళు నీ మాటకు ఏమాత్రము విలువ ఇవ్వలేదు కాబట్టి నినివే పట్టణాన్నే సమాధి చేసి పడేశావు. అయ్యా, నీ మాటను తిరస్కరించటం, నీ మాటను వ్యతిరేకించటం, నువ్వు ఇంత సూటిగా మాట్లాడినప్పటికీ లెక్క లేకుండా కూర్చోవడం, లెక్క లేకుండా వ్యవహరించటం, లెక్క లేకుండా నాయన జీవించటం, అది శాపం. ఈ వాస్తవాన్ని గ్రహించిన ప్రతి ఒక్కరిని నాయన నీ కృపలో జ్ఞాపకం చేసుకుని రాబోతున్నటువంటి అపాయము నుండి, రాబోతున్నటువంటి ప్రమాదము నుండి మమ్మల్ని కనికరించి క్షమించి నీ బిడ్డలుగా నాయన ఈ భూమి మీద జీవించే కృప కనికరం మాకు దయచేయండి. అలాగే యూట్యూబ్లో, మీడియాలో ఈ సందేశాన్ని విని విశ్వసించి నాయన విరిగి నలిగిన మనసుతో ప్రార్థన చేసిన ప్రతి ఒక్కరిని నాయన ఆశీర్వదించమని మరి యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఏ ఫ్రెండ్స్, ఈరోజు అందించిన ఈ క్లుప్త సందేశం మీకు నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఓ చక్కని కామెంట్ పెట్టి మీ యొక్క అభిప్రాయం తెలియచేయాల్సిందిగా కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.